ఒక కన్న తల్లి తన కన్న బిడ్డని నానా తిట్లు తిట్టి మాటలతో నరకం అంటే ఏంటో చూపించి ఇంట్లో నుంచి తరిమి కొట్టింది. ఆ అవమానాలన్నీ భరించిన ఆ బిడ్డ బాగా రెచ్చిపోయి పౌరుషం ఎక్కువైపోయి అనుకున్నవన్నీ సాధించేసి చాలా గొప్ప స్థాయిలోకి అతి తక్కువ సమయంలోనే ఎదిగాడు. ఇప్పుడు ఉన్నత స్థానంలో ఉన్న ఆ బిడ్డ దగ్గరికి ఆ కన్న తల్లి వచ్చి ఇలా అంటుంది, నీ నువ్వు బాగుపడాలనే నేను నిన్ను అన్ని మాటలు అన్నాను నాన్న, నాకు తెలుసు అలా రెచ్చగొడితేనే నువ్వు అనుకున్నవన్నీ సాధిస్తావని నీ గురించి నాకు తెలుసు, నేను కావాలని నీకు ఆ పెయిన్ ఇచ్చాను అని చెప్పి ఆ తల్లి నాటకాలు ఏడుపులు ఏడిచిందనమాట. ఇప్పుడు ఆ బిడ్డ ఆ తల్లిని యాక్సెప్ట్ చేస్తాడా, రిజెక్ట్ చేస్తాడా? సరే, మీ అందరికీ కేజీఎఫ్ మూవీ గురించి తెలిసే ఉంటుంది కదా, మీరందరూ ఆ మూవీ చూసే ఉంటారు. ఆ సినిమాలో కూడా హీరో తల్లి హీరోని విపరీతంగా రెచ్చగొట్టి పెంచుతుంది. కానీ ఆ బిడ్డ బాధపడి నరకం అనుభవించేటట్లు రెచ్చగొట్టదా తల్లి. జీవితం యొక్క విలువలు తెలిసేలాగా రెచ్చగొడుతుంది. నువ్వు జీవితంలో సక్సెస్ అయితే నీ లైఫ్ ఇలా ఉంటుంది, అవ్వకపోతే నువ్వు ఇలా అయిపోతావు అని నిజాన్ని నేర్పుతూ రెచ్చగొడుతుంది. ఇప్పుడు అలాంటి తల్లి పెంపకంలో పెరిగిన బిడ్డ ఒక ఉన్నత స్థానంలోకి వచ్చిన తర్వాత తల్లి చెప్పుకోకర్లేదు, నా బిడ్డే ఈ స్థానంలో ఉన్నాడు, నేనే తన తల్లిని అని ఆ తల్లి పరిచయం చేసుకోకర్లేదు. బిడ్డే గర్వంగా చెప్పుకుంటాడు, నేను ఈ రోజు ఈ స్థానంలో ఉండడానికి గల కారణం మా అమ్మ అని. అలా రెచ్చగొట్టి పెంచడంలో ఒక ప్రేమ ఉంది, అలా రెచ్చగొట్టి పెంచడంలో ఒక బాధ్యత ఉంది, అలా రెచ్చగొట్టి పెంచడంలో ఒక అర్థం పరమార్థం ఉంది. ఈ రోజుల్లో చాలా మంది పేరెంట్స్ చేస్తున్న పెద్ద తప్పు, అదిగో వాడిని చూడరా, వాడు ఎంత బాగా చదువుతున్నాడు, వాడికి ఎన్ని మంచి మార్కులు వచ్చాయో, పలానా కంపెనీలో ఎంత మంచి ఉద్యోగం సంపాదించుకున్నాడో, నువ్వు ఉన్నావు ఎందుకు తినడానికి తప్ప దేనికి పనికిరావు, అదిగో వాడిని చూసి నేర్చుకో, ఇంకో నువ్వు ఆ అమ్మాయిని చూసి నేర్చుకోవే, ఎంత పద్ధతిగా ఉందో, ఎంత బాగా చదువుకుంటుందో, నువ్వు ఆ అమ్మాయిని చూసి నేర్చుకో, మంచి జాబ్లు అవి సంపాదించుకుంటుంది. ఇలా ఇలా వాళ్ళ పిల్లల్లో ఉన్న క్వాలిటీస్ ఏంటో గుర్తించకుండా వేరొకరితో కంపేర్ చేస్తూ వాళ్ళని చూసి నేర్చుకో, వాళ్ళలా బతుకు, వాళ్ళలా నువ్వు కూడా గెలవాలి, వాళ్ళలాగే నువ్వు ఉండాలి, వాళ్ళలాగే నువ్వు సక్సెస్ అవ్వాలి, ఇలా ఇంకొకరిని చూపించి నేర్చుకోమని పెంచుతున్న తల్లిదండ్రులు. ఇలాంటి పెంపకాన్ని అనుసరిస్తున్న తల్లిదండ్రులందరూ కూడా రాసి పెట్టుకోండి, నేను చెప్తున్నాను, మీ పిల్లలు పెద్దయిన తర్వాత ఖచ్చితంగా మిమ్మల్ని చూడరు.
మీ పిల్లలు ఉన్నత స్థానంలోకి వచ్చినా కూడా మిమ్మల్ని పట్టించుకోరు. మీరు ఎంత కష్టపడి పెంచినా, వాళ్ళ మీద ఎంత బాధ్యతను కుమ్మరించినా, మీరు చూపించిన ప్రెజరే వాళ్ళకి గుర్తుంటుంది తప్ప మీ ప్రేమ అనేది వాళ్ళకి కొంచెం కూడా మైండ్లోకి మనసుకి హత్తుకోదు. మీరు ఖచ్చితంగా వృద్ధాప్యంలోకి వచ్చాక ఏడుస్తారు, కుమిలి కుమిలి ఏడుస్తారు. మా పిల్లలు మమ్మల్ని ఈ వయసులో వదిలేశారు, మా పిల్లలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని ఖచ్చితంగా మీరు ఏడ్చే రోజు అంటూ ఒకటి వస్తుంది. దానికి కారణం మీ పెంపకం. పిల్లలకి ఏదైనా ప్రేమగా నేర్పాలి. మీరు నేర్పాలనుకుంటున్న విషయం ఎంత చిన్నదైనా సరే, ఎంత పెద్దదైనా సరే, ఎంత కఠినమైనదైనా సరే, వాళ్ళకి బలవంతంగా ఏదీ నేర్పద్దు. ఒకరితో కంపారిజన్ చేసి అస్సలు నేర్పద్దు. ఎందుకంటే మీరు కూడా మీలాగే బతకగలరు కానీ ఇంకొకరిలాగా మీరు బతకలేరు కదా. మీ పక్కింట్లో వాళ్ళు మీకన్నా మెరుగ్గా ఉండుండొచ్చు, వాళ్ళలాంటి లైఫ్ స్టైల్ మీరు వెంటనే తెచ్చుకోగలుగుతారా? మీ పిల్లలు కూడా అంతే. వాళ్ళ కెపబిలిటీస్ ఏంటి, వాళ్ళ కెపాసిటీస్ ఏంటి, వాళ్ళు ఏం సాధించగలరు అదే సాధిస్తారు. అది మీరు గుర్తించి వాళ్ళకి ప్రేమగా నేర్పించాలి. బలవంతంగా వాళ్ళ మీద ఎలాంటి ప్రెజరు రుద్దద్దు. ఈ వీడియో చూసిన తర్వాత పిల్లల్ని ప్రేమతో కాకుండా ప్రెజర్తో పెంచుతున్న పేరెంట్స్ అందరూ కూడా ఖచ్చితంగా మారుతారని నేను అస్సలు నమ్మట్లేదు. నేను అస్సలు నమ్మట్లేదు. ఎందుకంటే చరిత్రలోనే ఒక పేరు రాసుంది, కసాయి తల్లిదండ్రులు అని. ఆ పేరున్న తల్లిదండ్రులు మీరే, ఖచ్చితంగా మీరే కసాయి తల్లిదండ్రులు. అందుకే మీ పిల్లలకి మీరు ప్రెజర్ ఇస్తున్నారు, ప్రేమగా ఏది నేర్పించలేకపోతున్నారు. కొట్టకుండా తిట్టకుండా అసలే మీ పిల్లల బుర్రలోకి చదువులు ఎక్కించడం మీకు చేత కావట్లేదు. మీరు పేరెంట్స్ గా అన్ఫిట్. మీలాంటి పేరెంట్స్ ఎలాగూ మారరు. నేను ఆ దేవుణ్ణి కోరుకుంటుంది ఒక్కటే, మీలాంటి పేరెంట్స్ ఆనవాళ్ళన్నీ కూడా ఆ పిల్లల నుండి దూరం చేసి ఆ పిల్లల్ని విముక్తుల్ని చేయమని నా దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గొర్రెల మందలోని ఒక గొర్రె ఎటువైపు వెళ్తే దాని వెనకాతలే మిగతా గొర్రెలన్నీ కూడా వెళ్ళిపోతూ ఉంటాయి వరుసగా. అవి ఆలోచించవు ఎటు వెళ్తున్నాయి ఏంటి అని. ఆ గొర్రె కొండ మీద నుంచి గెంతేస్తే మిగతా గొర్రెలు కూడా కొండ మీద నుంచి గెంతేస్తాయి అన్నమాట. అలాగే మన స్టడీ సిస్టము ఇవన్నీ ఎలాగైతే ఏడిచాయో, పిల్లల మీద ప్రెజర్ పెంచే విధంగా ఎలా అయితే ఉన్నాయో, ఈ పేరెంట్స్ కూడా వాటికి తగ్గట్టే గొర్రెని కథలు గొర్రె అన్నట్టు తానా తందానా పాడుకుంటూ వెళ్తున్నారు. పిల్లల మీద ఎంత ప్రెజర్ పడుతుంది, వాళ్ళు ఎలాగా రియాక్ట్ అవుతున్నారు, పిల్లలు ఈ చిన్న చిన్న వయసులో సూసైడ్ చేసుకోవడానికి కారణం ఎవరు? ఒక రకంగా విద్యా సంస్థలు అయితే ఇంకో రకంగా పేరెంట్సే కారణం. ఏదైనా ఇంటి నుంచే మొదలవ్వాలి. మీ ఇంట్లో పిల్లలు చిన్న వాళ్ళైనా కానీ పెద్దవాళ్ళైనా కానీ కూర్చోబెట్టి ఒకసారి అడగండి.
మీ నీకు ఏ విధమైన ప్రెజర్ అయినా ఉందా? ఇంట్లో నుంచి కానీ, మా వల్ల, చదువుల వల్ల, సమాజం పరంగా అవుట్ సైడ్ నుంచి కానీ, ఇంట్లో నుంచి కానీ నీకు ఏ విధమైన ప్రెజర్ అయినా ఉందా? నువ్వు దేని వల్ల అయినా ఇబ్బంది పడుతున్నావా? చిన్న పిల్లలైనా పర్వాలేదు, కూర్చోబెట్టి ముద్దు ముద్దుగా అయినా లాలించి అడగండి. పిల్లలు అంటారు, no mummy I'm all right, నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, నేను చాలా బాగున్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను అంటారు. మరేమీ పర్వాలేదు, ఒకటికి పదిసార్లు అడగండి. అప్పుడే వాళ్ళ మనసులో ఉన్న చిన్న నిజమైనా సరే బయటకు వస్తుంది. అప్పుడు మీకు తెలుస్తుంది వాళ్ళ గుండె ఎంత పగిలిపోయి ఎంత బరువుగా బతుకుతుంది అని. ఒక ఐదేళ్ల పిల్లాడికి ప్రేమగా అన్నం కలిపి గోరుముద్దలు తినిపిస్తేనే ఆ తిండి ప్రేమగా వాడికి ఒంటికి వంట పడుతుంది. అలా కాకుండా ఆ తల్లి అన్నం ఎక్కడుందో నువ్వే ఎత్తుక్కో, తినడం ఎలాగో నువ్వే నేర్చుకో, ఫైండ్ అవుట్ the food అని చెప్పి వాడిని వదిలేసింది అనుకోండి, వాడు ఫైండ్ అవుట్ చేస్తాడు, ఫుడ్ తింటాడు, కడుపు నింపుకుంటాడు, అన్నీ జరుగుతాయి. కానీ there is a కానీ కానీ అది ఒక ప్రెజర్ఫుల్ ఫీడింగ్ అవుతుంది తప్ప ప్రేమతో ఇచ్చిన ఫీడింగ్ అవ్వదు. గుర్తుపెట్టుకోండి, మీ పిల్లలకి ఇప్పుడు మీరు ఎంత ప్రేమనైతే ఇన్వెస్ట్ చేస్తారో మీకు తర్వాత అదే తిరిగి వస్తుంది. పెద్దయిన తర్వాత పిల్లలు పేరెంట్స్ ని ఎందుకు వదిలేస్తారు, ఎందుకు కేర్ చేయట్లేదు? మనం చాలా మందిని చూసి జాలిపడుతూ ఉంటాం. అంత పెద్దయిన తర్వాత పిల్లలు కన్న తల్లిదండ్రుల్ని చాలా కర్కోటకంగా రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతున్న వాళ్ళని మనం చూస్తాము. అనుకుంటాం, అయ్యో ఇలాంటి పేరెంట్స్ ని వదిలేయడానికి వాళ్ళకి మనసు ఎలా వచ్చింది అని. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి ప్రేమను ఇవ్వలేదేమో, వాళ్ళకి తెలీదు. పేరెంట్స్ వాళ్ళతో ఎలాగైతే ప్రవర్తించారో వాళ్ళు పెద్దయ్యాక పేరెంట్స్ తో అలాగే ప్రవర్తిస్తున్నారేమో, మనకి తెలియదు కదా. ఒకవైపు నుంచి ఎప్పుడు ఆలోచించకూడదు, రెండు వైపుల నుంచి ఆలోచించాలి. చాణక్య నీతి శాస్త్రంలో చాణక్యుడు ఎప్పుడో చెప్పాడు, దుర్మార్గురాలు నీచురాలు అయిన తల్లిని విడిచిపెట్టడంలో ఎలాంటి తప్పు లేదు అని. సో my dear parents, పిల్లల్ని ప్రెజర్తో కాదు ప్రేమతో పెంచండి. ఇప్పటికీ కూడా మీరు మారుతారని నమ్మకం నాకైతే లేదు. ఎనీవే, ఈ వీడియో మీకే డెడికేట్ చేస్తున్నాను.